Nellore జిల్లా కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం గ్రామంలో మందిపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డి, పోసింరెడ్డి దిలీప్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో శ్రీ మహాలక్ష్మి చద్ది మహోత్సవం ఘనంగా నిర్వహించారు. మహాలక్ష్మి తిరునాళ్ల ఉత్సవంలో భాగంగా ముందుగా అమ్మవారికి సద్ది మహోత్సవ కార్యక్రమం వైభవంగా చేపట్టారు. ఈ సందర్భంగా గ్రామంలో ప్రతి మహిళలు అమ్మవారికి చద్ది తీసుకుని వచ్చి అమ్మవారికి నైవేద్యం సమర్పించారు. ఆ నైవేద్యాన్ని భక్తులందరికీ పంచిపెట్టారు. ఆనవాయితీగా జరుగుతున్న మహాలక్ష్మి poleramma ఉత్సవాల్లో భాగంగా రెండవ వారం చద్ది మహోత్సవం నిర్వహించామని, బుధవారం, గురువారం, సెప్టెంబర్ 8వ తేదీ శుక్రవారం 3 రోజుల పాటు అంగరంగ వైభవంగా గ్రామోత్సవం నిర్వహిస్తామన్నారు. సినీ గాయకులచే గొప్ప పాట కచేరీ ఏర్పాటు చేసినట్లు చెప్పారు. మండల ప్రజలు పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని కోరుకుంటున్నామని తెలియజేశారు.
శ్రీ మహాలక్ష్మ అమ్మవారి తిరునాళ్ళ ప్రతి సంవత్సరం కూడా నార్త్ రాజుపాలెం గ్రామంలో సుమారు నాకు తెలిసి 100 సంవత్సరాల నుంచి ఎంతో అత్యంత వైభవంగా అమ్మవారి గ్రామోత్సవం చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ప్రతి మంగళవారం 3 వారాల పాటు సద్య కార్యక్రమం నిర్వహించి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా సద్యను తీసుకొచ్చి అమ్మవారికి ప్రసాదంగా ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఆఖరి మంగళవారం ఈరోజు ఆ కార్యక్రమాన్ని కమిటీ వారు పూర్తి చేయడం జరిగింది. రేపటి నుంచి బుధవారం, బేస్తవారం, శుక్రవారం 3 రోజుల పాటు ఈ తిరునాళ్ళని ఎంతో అత్యంత వైభవంగా చేయడం జరుగుతుంది. రేపు ఉదయం పూజా కార్యక్రమాలతో ఈ కార్యక్రమాన్ని ఆరంభించి రేపు సాయంత్రం దేవస్థానం వద్ద సాంస్కృతిక కార్యక్రమాన్ని నిర్వహించి ఎల్లుండి ఉదయం హోమములు, మధ్యాహ్నం 12 గంటలకి భారీ స్థాయిలో అన్నదానం, సాయంత్రం మాధవ్ ఈవెంట్స్ వారి సినీ నేపథ్య గాయని గాయకులచే గొప్ప పాట కచేరీ నిర్వహించి, అలాగే శుక్రవారం ఉదయం నుంచి పూజలు, ఎల్లుండి సాయంత్రం అమ్మవారి ఉత్సవం, 6-7 సాంస్కృతిక కార్యక్రమాలతో ఎంతో అత్యంత వైభవంగా కమిటీ వారు జరుపబడును. కావున యావన్ మంది భక్తులకు తెలియజేసేది ఏంటంటే అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి పై కార్యక్రమాలన్నింటిని కూడా జయప్రదం చేయవలసిందిగా భక్తులందరినీ కమిటీ వారి తరపున ప్రార్థిస్తున్నాం.
మహాలక్ష్మ ఉత్సవాల్లో భాగంగా జరుగుతున్న సద్దుల్లో భాగంగా మూడవ సద్ది దిగ్విజయంగా పూర్తి చేసుకోవడం జరిగింది. రేపటి నుంచి అనగా బుధవారం నుంచి శుక్రవారం వరకు 3 రోజులు కూడా మహాలక్ష్మి అమ్మవారి ఉత్సవాలు గొప్పగా వైభవంగా జరుగుతాయి.
ప్రతిరోజు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రత్యేకంగా 7వ తేదీ మధ్యాహ్నం అన్నదానం, సాయంత్రం సినీ గాయని గాయకులచే గొప్ప పాట కచేరీ, 8వ తేదీ ఉదయం అభిషేకాలు, సాయంత్రం గొప్ప అలంకరణ మధ్య, పూల అలంకరణ మధ్య అమ్మవారి గ్రామోత్సవం అత్యంత వైభవంగా గొప్ప సాంస్కృతిక కార్యక్రమాల్లో జరుగును. కావున భక్తులందరూ చేసి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని.
రాష్ట్ర.